ఇప్పుడు ఒక పద్యం. కలం చదరము వెంకట్రావు గారు, తెలుగు పండితులు. గళం రామతాత. శ్రీకరమైనది శ్రీనివాసమిదియు శ్రీనిలయమిదియు శ్రీలు పొంగు ఆనంద నిలయంబు నాహ్లాదమును గూర్చు చూసిరి జనులంత శోభలెల్లా వెంకటనాథుని వేడుక మీరగా కన్నులగాంచిరి కరువు దీరా. అటు జోడ నిటు జోడ అందము చిందేడి దృశ్యములెల్లడ తేజరిల్లి ఆయు శ్రీరారోగ్యములనిచ్చు నాది దేవు సన్నిధియును మృక్కుడు సౌఖ్యమగును. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాసం సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. ఆ ధన్యవాదములు రామతాత.